సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శరణాగతి కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసంలో మరో ముఖ్యమైన అంశం ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నాం, karthika dhanalu. అసలు ఒకళ్ళకి మనం దానం ఇస్తున్నాం అంటేనే ఎంతో పుణ్యం అని చెప్తారు. అన్ని దానాల్లో కల్లా అన్నదానం ఇంకా మంచిది అని చెప్తూ ఉంటారు. అయితే ప్రత్యేకంగా ఈ దానాలకి కార్తీక మాసానికి ఇంకాస్త ఎక్కువ కనెక్షన్ ఉందనే చెప్పాలి. మరి కార్తీక మాసంలో ఎలాంటి దానాలు చేస్తే మనకి మంచిది, ఈ అంశాల గురించి డీటెయిల్డ్ గా తెలుసుకోవడానికి ఈ రోజు కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు Padmaja Ramanujadasi గారు. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
అన్ని దానాల్లో కల్లా అన్నదానం చాలా గొప్పది అంటారు కదా.
అవును.
అందులోనూ మనం మెస్సులకు వెళ్ళిపోయి క్యాటరింగులు చేసేసి నాకు ఒక యాభై మీల్స్ ఇచ్చేయండి అని ఆ యాభై పంచడం కన్నా పెరుగన్నమైనా సరే మనమే చేసి స్వహస్తాలతో చేసి యాభై మంది కాకపోతే ఒక ఐదుగురికి పంచిన ఇలాంటివి ఎక్కువ ప్రయోజనకరం అని వింటూ ఉంటాను కాదా?
స్వహస్తాలతో. అవునండి. ఖచ్చితంగా. మన చేతులతో చేసి పెట్టడం అనేదే విశేషం.
హ్మ్.
ఎవరో చేసింది వాళ్ళెలా చేస్తారో తెలీదు. శుచిగా చేస్తారా? శుభ్రంగా చేస్తారా? లేదా స్నానం చేసి విశేషించి దానం ఇచ్చేటప్పుడు కొన్ని రూల్స్, నియమాలు పాటించాలి. మనం స్నానం చేసి భగవంతునికి నివేదన చేసి ఆ యొక్క పదార్థాన్ని దానం చేయటం ద్వారా విశేషమైన ఫలితం లభిస్తుంది.
హ్మ్.
ఇక మీ ఫస్ట్ క్వశ్చన్ వచ్చి కార్తీక మాసంలో దానాలు ఎందుకు విశేషం?
హ్మ్.
కార్తీక దామోదరుని ప్రీత్యర్థంగా కార్తీక మాసంలో దానాలు ఇవ్వటం అనేది మరింత ఆ స్వామి ముఖోల్లాసం అవుతుందని చెప్పి చేస్తారు.
హ్మ్.
భగవంతుని ప్రీతి కోసం చెప్పి చేస్తారు.
హ్మ్.
భగవంతుణ్ణి విశేషంగా ఆరాధించేటువంటి పండుగ రోజులు, పర్వదినాలతో పాటుగా విశేషమైన మాసాలు కూడా ఉన్నాయి. అందులో karthika masam ఒకటి. ఈ karthika masam నెల రోజులు దీపం పెట్టడం ఎంత విశేషమో, ఎంత ప్రత్యేకత ఉందో కార్తీక దీపానికి, అంతే ప్రత్యేకత కార్తీక మాసంలో చేసేటువంటి దానాలు కూడా మనకి ఫలితం అంతగా ఇస్తాయి.
హ్మ్.
రోజువారీ నిత్య దీపారాధన చేయటం ఒక ఎత్తు అయితే, కార్తీక మాసంలో దీపారాధన చేయటం శివాలయాల్లో, వైష్ణవాలయాల్లో మరింత విశేష ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీరు విడిగా ఎన్ని దానాలన్నా చేయనివ్వండి, కార్తీక మాసంలో చేసేటువంటి దానానికి మరింత ఎక్కువ ఫలితం లభిస్తుంది.
హ్మ్.
అందుకోసం కార్తీక మాసంలో దానాలు విశేషం. మరి ముఖ్యంగా ఏమేమి దానాలకి అని వస్తే టాపిక్, దీపదానం ప్రధానం. ఫస్ట్ థింగ్ కార్తీక మాసంలో దీపదానం, తిలాదానం, సువర్ణదానం అంటే స్వర్ణదానం, బంగారపు దానం, ఇక గోదానం, భాగవత సమారాధన అంటే వైష్ణవ సమారాధన లేదా బ్రాహ్మణ సమారాధన అంటారు, అన్నదానం.
దీపదానం, హ్మ్.
ఇవి ఐదు విశేషంగా చెప్తారు. ప్రధానంగా ముందుగా దీపదానం గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
దీపము అంటేనే రెండక్షరాల ఈ దీపం అనేది సంస్కృతంలో దివి అనే ధాతువు నుంచి వచ్చింది. ఈ దివి అనే ధాతువుకి అర్థం ఏమిటంటే శాంతి, శ్రేయస్సు, సంపద అని అర్థం. జ్ఞానము, తేజస్సు అని అర్థం. ఈ జ్ఞానము, తేజస్సు అనే దివికి అర్థాలు దీని నుంచి వచ్చిందే దీపం. దీనికి శాంతి, శ్రేయస్సు, సంపద అని అర్థం. దీపము అంటే ప్రకాశం అని కూడా అర్థం. అసలు దీపం అంటే స్వయంగా నారాయణ స్వరూపంగా చెప్తారు. దీపం జ్యోతి పరాయణం అని అంటారు. అలాగే దీపం పరబ్రహ్మతో సమానం అంటారు.
అవును.
నారాయణ పరజ్యోతి రాత్మానారాయణ పరహ అంటారు. అంటే నారాయణుడే దీపం రూపంలో ఉంటాడు. అలాగే మనల్ని చీకట్ల నుంచి వెలుగులోకి తీసుకొచ్చేది దీపం. అంతరార్థంగా చూసుకుంటే అజ్ఞానం అనే చీకట్లను తొలగిస్తూ జ్ఞానం అనేటువంటి జ్యోతి వైపు, తేజస్సు వైపు పయనం చేయించేటువంటిది దీపం. తమసోమా జ్యోతిర్గమయ అంటారు. అందుకే తమసోమా జ్యోతిర్గమయ, చీకటి నుంచి మనకు వెలుగులోకి దారి చూపిస్తుంది దీపం.
వెలుతురుని చూపించేదే దీపం.
అటువంటి దీపము విశేషించి అగ్నిమాసమైన కార్తీక మాసంలో మరీ ఫలితం ఇస్తుంది. మనం వెలిగించటమే కాదు, ఒక ఆలయానికి వెళ్ళి శివాలయం కానీ వైష్ణవాలయం కానీ ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని ఎవరికైనా దానం చేస్తే మరింత ఫలితం. ఎలా అంటే ఆ ఫలితం ఆయుష్నిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, పాపాలను పోగొడుతుంది.
కానీ మనం అది దీపాన్ని అట్లా దానం చేస్తే స్వీకరించే వాళ్ళు ఎవరుంటారు? ఎందుకు స్వీకరిస్తారు ఎవరైనా దీపాన్ని?
ఇప్పుడు బ్రాహ్మణులకి దీపం అంటే మట్టి ప్రమిద దీపం అని కాదు, వెండి దీపాలు ఇస్తారు. ఇప్పుడు వెండి ప్రమిదలు ఉంటాయి. ఆ వెండి ప్రమిదల్లో దీపాన్ని వెలిగించి దీపదానం చేయాలి,
దీపాన్ని వెలిగించి దానం చేయాలా?
చేస్తారు. ఈ రోజుల్లో మనం చూసేది ఏంటంటే వెండి ప్రమిదను అలా ఇచ్చేసి మట్టి ప్రమిదను వెలిగించి అది ఇస్తున్నారు. వాళ్ళు తీసుకువెళ్ళటానికి అనువుగానో సౌకర్యార్థంగా సౌకర్యార్థంగా దాని కింద ఇది పెట్టో లేకపోతే అట్లా అలా చేసిస్తున్నారు.
అలా కూడా చేయొచ్చా మరి?
చేయొచ్చు, తప్పులేదు. ఇవన్నీ అమెండ్మెంట్స్. నిజానికి
అంటే నాకు ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే ఒక ప్రిన్సిపల్ వెనకాల ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వెండి ఇచ్చామనుకోండి, వెండి ఎంతో కొంత విలువ ఉంటుంది కాబట్టి ఫైనాన్షియల్ గా మనం దానం చేస్తున్నాం అంతే, ఫైనాన్షియల్ గా వాళ్ళని మనం సపోర్ట్ చేస్తున్నాం అంతే.
విలువ కలిగినదే. అంటే దీపము ఇవ్వడం ద్వారా వాళ్ళు కూడా మళ్ళీ వెలిగిస్తారుగా.
అది మరి మట్టి దీపమైనా ఇవ్వచ్చు కదా.
ఇవ్వచ్చు, తప్పే లేదు. దీపం ఇవ్వడం, దీపదానం విశేషం. విశేషించి వెండి దీపాన్ని ఇస్తారు ఫలితం కోసం. ఇప్పుడు బ్రాహ్మణులకి వాళ్ళు మట్టి దీపాలు ఏం చేసుకుంటారండి? అందుకని వెండి దీపంలో మనం దీపారాధన చేసి వారికి సమర్పిస్తే దానివల్ల ఏమిటంటే ఆరోగ్యము, పాపహరణము రెండు చెప్తారు దీపదానం వల్ల. రెండవది తిలాదానం. తెలలు అంటే నువ్వుల దానం. ఈ తిలాదానం వచ్చేటప్పటికి కార్తీక సోమవార వ్రతాలు ఉంటాయి. ఆ సోమవార వ్రతంలో ఇది ఒక ప్రధానంగా ఘట్టంగా ఈ తిలాదానం అనేది దానిలో ఒక అంశగా చేయిస్తారు, ప్రత్యేకించి ఉండదు. కార్తీక సోమవారం నాడు తిలాదానం చేస్తారు. ఇక మూడవది వచ్చేటప్పటికి గోదానం. గోదానం అన్ని వేళల్లో విశేషం.
గోవు సకల దేవతా స్వరూపం. అందరూ దేవతలు గోమాతలు వేంచేసి ఉంటారంటారు. అందుకే గోపోషణ మరీ ముఖ్యంగా చెప్తారు. మనం ఏం చేసినా చేయకపోయినా ఒక ఆవుకు అంత గ్రాసం ఇచ్చినా చాలు, మన ఆత్మ ఉన్నతి సాధిస్తుంది, ఉజ్జీవనం చెందుతుంది. గోవు నుంచి వచ్చేది ఏదైనా శుభకరమేనండి. మీరు చూడండి, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, ఆవు మూత్రం, ఆవు పేడ ప్రతిదీ కూడా మనకి చాలా సైంటిఫిక్ గా కూడా ఇది ప్రూవ్ అయ్యింది.
మూత్రం
అంటే ఆరోగ్యానికి కూడా మంచి చేస్తుంది. ఒక గోవుని మనం పెంచుకోవడం ద్వారా ఎంతో మంచి చేసిన వాళ్ళం అవుతాం. ఏది ప్రకృతికి కూడా, మనతో పాటు ప్రకృతికి కూడా మంచిది.
అంతే.
ఆ గోవు నుంచి వెలువడేటువంటి ఏదైనా గోమయం, గో పంచకం, గో క్షీరం, గోఘృతం, ఇవి ఏవైనా సరే చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తాయి మనిషికి. అటువంటి గోవుని దానం చేయటం ప్రతి ఒక్క వ్యక్తి చేయాలి. మనం చనిపోయిన తర్వాతైనా మన వాళ్ళైనా సరే మన పేరు మీదకు గోదానం చేస్తారు చూడండి. అదే ఆడపిల్లల తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, మగపిల్లల తల్లిదండ్రులు అంటే మగపిల్లల తర్వాత చేస్తారు తల్లిదండ్రులకి. ఆడపిల్లల తల్లిదండ్రులు అయితే వాళ్ళు చేస్తారో చేయరో మళ్ళీ వచ్చేటువంటి వాళ్ళని వీళ్ళు ఉండగానే గోదానం చేయటం కూడా మనం ఈ రోజుల్లో చూస్తున్నాం.
అంటే గోదానం చేస్తే తల్లిదండ్రికి చాలా మంచిదన్నట్ట.
ఆ ఉత్తమ గతులు సంప్రాప్తిస్తాయని అందుకోసం.
ఆహా.
అందుకని గోదానం అనేది విశేషం ఎప్పుడైనా కానీ, విశేషించి కార్తీక మాసంలో గోదానం మరీ సత్ఫలితాలను లభింపజేస్తుంది
అన్ని అమెండ్మెంట్స్ వచ్చేసాకమ్మా ఇప్పుడు ఏంటి, గోశాలకి వెళ్ళి ఒక రెండు వేలో ఐదు వేలో ఎంతో కొంత కడితే గోదానం కిందకు వచ్చేస్తుందా
అని అనుకుంటున్నారు. కానీ కాదండి. ఒక గోవుని, అది కూడా ఉత్తమ జాతి గోవుని మనం దానం చేయడంతో పాటు ఆ గోవుకి జీవితాంతం అయ్యేటువంటి గ్రాసం ఖర్చు కూడా మనం ఇవ్వాలి. అది మరి పోషణ వాళ్ళు చేయాలి కదండి, ఇస్తే సరిపోయిందా?
కానీ ఇవాళ రోజున మనం గోవుని దానం ఇవ్వడానికి, దానం ఇవ్వాలనుకున్నా స్వీకరించే వాళ్ళు ఎవరు?
అందుకని ఆలయాల్లో, ఆశ్రమాలలో సమర్పిస్తూ ఉంటారు.
ఓకే.
అట్లా ఆశ్రమాలకు ఇచ్చామనుకోండి, ఇప్పుడు ఆశ్రమ నిర్వహణ కోసం వాళ్ళు చాలా ఖర్చు పెట్టవలసి ఉంటుంది. మళ్ళీ మనం తీసుకువెళ్ళి గోవుని దానం చేస్తే వాళ్ళు జీవితాంతం గోవుని పోషించాలిగా, మరి అదే వాళ్ళకి ఎక్స్ట్రా బర్డనే కదా.
అవును,
అందుకోసం గోవు దానం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఉత్తమ జాతి గోవుతో పాటుగా ఆ గోవు అంతిమ సమయం వరకు కూడా గ్రాసాన్ని మనం సమర్పించాలి
అప్పుడే ఆ దానం కంప్లీట్ అయినట్టు
అయినట్టు లెక్క. ఇక తర్వాత అన్ని అమెండ్మెంట్స్ అమెండ్మెంట్ లానే ఉంటుంది. <laughs> ఈ గోదానం కూడా కార్తీక మాసంలో విశేషమైన ఫలితం లభిస్తుంది.
<laughs> మీకు తెలుసా అమ్మా ఎక్కడెక్కడ గోదానాలు చేయొచ్చో, ఎక్కడి నుంచి గోవుల్ని తెప్పించచ్చో, అట్లా మీకు ఏమైనా అవగాహన ఉందా?
ఆ తప్పకుండా మా చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో చక్కగా ఇవ్వచ్చు గోదానం. ఆశ్రమంలో వాళ్ళు బాగా నిర్వహణ చేస్తారు గోవులని.
వాళ్ళే తెప్పిస్తారు కూడానా?
ఆ మనకు కావాలంటే వాళ్ళే తెప్పిస్తారు కూడా.
అది అది మళ్ళీ పర్వాలేదా?
ఆ ఏం పర్వాలేదు, ఉత్తమ జాతి గోవుని మాకు తెప్పించి ఇవ్వండి అని అంటే వాళ్ళే తెప్పిస్తారు. మనకి ఒక రోజు మంచి ముహూర్తం చూసి మొదలు పెట్టమంటే వారే అర్చక స్వామిని అక్కడ పంపిస్తారు. మనం అక్కడ గోవుని సమర్పించవచ్చు, గోదానం సమర్పించవచ్చు.
ఆహా.
ఆ సందర్భంగా బ్రాహ్మణులకి అక్కడ ఉండేటువంటి అర్చక స్వాములకి దానం సమర్పించవచ్చు.
సుమారుగా ఈ ఈ తతంగం అంతా అవ్వాలంటే, అంటే ఒక ఒక అవగాహన కోసం అడుగుతున్నా, తక్కువలో తక్కువ ఎంత అవ్వచ్చు?
అది మనం చెప్పలేం, ఆయా ఆశ్రమాలను బట్టి ఉంటుంది.
ఒక యాభై వేల దగ్గర నుంచి మొదలు పెట్టుకొని మనం సమర్పించుకోవచ్చు. అంటే ఎవరెవరి తాహతను బట్టి అమ్మా ఇదంతా కూడాను.
అదే అందుకని అడుగుతున్నాను, ఒక ఐడియా ఉండాలి కదా అని. మినిమం టు మినిమం యాభై వేల నుంచి స్టార్ట్ అవుతుంది.
మీరు అన్నట్లు స్టార్టింగ్ లో ఐదు వేలు పదివేలు అన్నారు చూసారా, అలాంటివి కూడా ఉంటాయి. అంటే గోగ్రాసానికి మనం ఇవ్వచ్చు, గోదానం ఇవ్వకపోయినా
కానీ అది అది లెక్కలోకి రాదుగా మళ్ళీ.
రాదు.
గోదానం అంటే గోదానమే, గోసేవ, గోసేవ అయినా పర్వాలేదా?
గోసేవ అంతే. ప్రతి నెల ఆ ప్రతి నెల గోవుకి గ్రాసానికి ఇంతని సమర్పించే వాళ్ళు కూడా ఉంటారు. విశేషించి మీరు పుట్టినరోజు ఇస్తుంది.
అంటే అది కూడా అంతే పుణ్యాన్ని ఇస్తుందా అన్నది నా ఉద్దేశం.
గోదానం వేరు, ఆ ఫలితం వేరు ఉంటుంది. గో సేవకు వచ్చేటువంటి ఫలితము అంతే గొప్పగా ఉంటుంది.
ఆ అది అడిగేది.
దానికి సపరేట్ గా ఉంటుంది, దీనికి సపరేట్ గా ఉంటుంది. చాలా మంది పుట్టినరోజు, పెళ్లి రోజు ఇలాంటి శుభకార్యాలకి ప్రత్యేకించి వెళ్ళి గోసేవ చేసి వస్తుంటారు కూడా. వాళ్ళ చేతులతో వాళ్ళు సమర్పించుకోవాలని. విజయవాడలో గోశాల ఉంది వన్ టౌన్ లో, అక్కడ కూడా సమర్పించవచ్చు మనం చక్కగా. ఆ గో సంరక్షణ ఎక్కడైతే ఎక్కడైతే జరుగుతూ ఉందో అక్కడికి వెళ్ళి మనం గోగ్రాసానికి ఎంతో కొంత సమర్పించి రావచ్చు. లేదా గోదానం చేయగలిగేటువంటి వాళ్ళు, ఆ అవకాశం ఉన్న వాళ్ళు గోదానం చేయవచ్చు కార్తీక మాసంలో, అది విశేషం. ఇక స్వర్ణదానం, సువర్ణం ఎంతగా పరుగులు పెడుతుందంటే
<laughs> రెండు వేల ముప్పై కల్లా రెండు లక్షలు అవుతుందిట.
అవుతుంది. మరి అంత పరుగులు పెడితేటువంటి స్వర్ణం చిన్నవైనా సరే, అంటే చిన్న బంగారం, వీసమంత బంగారం అంటారు చూడండి, జస్ట్ ఒక గ్రాము. ఇవాళ గ్రాము అనుకోవడానికి కూడా లేదు, అది కూడా చాలా ప్రియమైపోయింది, ఉమ్ కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు స్వర్ణదానం కూడా చేయవచ్చు, సువర్ణదానం ఈ కార్తీక మాసంలో.
పదివేలు పదకొండు వేలు.
ఎవరెవరి అవకాశాన్ని బట్టి చెప్పారు కదా పద్మజ గారు అని అన్ని ఇవ్వాలని లేదు, మన యొక్క అవకాశాన్ని బట్టి చూసి మనం సమర్పించుకోవచ్చు.
ఇక్కడ ఆఖరికి ఎలా ఉంటుందంటే అమ్మా, గోదానం ఇస్తే ఎక్కువ పుణ్యమా, స్వర్ణదానం ఇస్తే ఎక్కువ పుణ్యమా, వెండి దీపాలు ఇస్తే ఎక్కువ పుణ్యమా? ఇప్పుడు మన మైండ్ క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటుంది అనమాట.
<laughs>
అన్నిటికంటే హైయెస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక గోదానం అనుకున్నాం అనుకోండి, అమ్మో నేను గోదానం చేయలేకపోతున్నానే అని లోపల అదొక గిల్ట్ అట్లా ఉంటుంది ఒక మనిషి మైండ్.
అది సహజం అండి. కానీ మనం పుణ్యం అది కూడా చెప్పుకుందాం. ఇప్పుడు మీరు టాపిక్ ఎత్తారు కాబట్టి ఈ పుణ్యము పాపము వైష్ణవ సంప్రదాయం ప్రకారం ఏంటో తెలిసిన, ఇప్పుడు మనం పుణ్యం చేసామనుకోండి, పుణ్య ఫలాన్ని అనుభవించడానికి ఒక జన్మ ఉంటుంది. పాపం చేసామనుకోండి, పాప కర్మల ఫలితం అనుభవించడానికి జన్మ ఉంటుంది. వెరసి పుణ్యం చేసినా అది అనుభవించడానికి జన్మెత్తాలి, పాపం చేసినా అది అనుభవించడానికి జన్మెత్తాలి. అప్పుడు జన్మ ఎత్తటం అనేది ఎలా ఉంటుందో తెలుసా? ముముక్షువులు అంటే మోక్షం మీద ఇచ్చ ఉండేటువంటి వారు జన్మరాహిత్యాన్ని కోరుకుంటారు. మరలా జన్మెత్తడం అంటే జనన మరణ చక్రంలో పడిపోవడమే కదండి.
పడిపోవడమే కదా.
పునరపి జననం పునరపి మరణం అనేటువంటి ఈ చచ్చుట పుట్టుట అనేటువంటి ఈ చక్రం నుంచి బయటకు వస్తే కదా మనిషికి ఆనందం. మనిషి అమ్మ కడుపులో పడినప్పుడు జీవుడు పూర్వజన్మ స్మృతి ఉంటుంది.
ఆ తొమ్మిది నెలలు తల్లి కడుపులో ఉన్నప్పుడు నరకాన్ని చూస్తాట, గర్భ నరకం అంటారు. అందుకే ఏమిటండి నరకం అని అంటే, మరి చూడండి ఒక్క రెండు నిమిషాలు కరెంటు పోతేనే వెంటనే సెల్ ఫోన్ ఆన్ చేసేసి మనం లైట్ వేసేస్తాం, అవునా?
లైట్
అంటే చీకటిని భరించలేం. కళ్ళు మూసుకొని ధ్యానం చేయమంటే ఎంతమంది చేయగలుగుతారు? రెండు నిమిషాలకు ఒకసారి కళ్ళు తెరిచి అయిందా టైం అయిందా టైం చూసుకుంటూ ఉంటాం, అవునా?
అవును.
కళ్ళు మూసు అంటే ఆ చీకటిని మనం భరించలేం బేసిక్గా. మరి అలాంటిది జీవుడు తొమ్మిది మాసాలు, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, తొమ్మిది మాసాలు తల్లి కడుపులో అలా పడుకొని ఉండి అక్కడే మలమూత్ర విసర్జన, అక్కడే తల్లి పేగు నుంచి ఆహారం తీసుకోవటం.
అక్కడే
ప్రదేశం చాలా చిన్నది, ఉంబ్. అక్కడ చేతులు కాళ్ళు చాపుకోవడానికి కూడా ప్రదేశం చాలదు. అందుకని జీవుడు ఏంటంటే ఇలా కొట్టుకుంటూ ఉంటాడు. ఆ తన్నుకుంటూ ఉంటే తల్లి ఏంటి, అప్పా అప్పా నన్ను తంతున్నాడు, అప్పా నన్ను తంతున్నాడు అని ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తన ఇంట్లో వాళ్ళకు కూడా పట్టి చూపిస్తూ ఉంటుంది.
చూపిస్తూ ఉంటుంది. అవును.
వీళ్ళు ఆనందపడుతూ ఉంటారు. నిజానికి ఆ లోపల జీవుడు నరకాన్ని అనుభవిస్తూ ఉంటాడు. వాడు అనుకుంటాడు జీవుడు ఈసారి భూమి మీదకి వచ్చిన తర్వాత మరలా విషయవాసనల జోలికి పోకుండా భగవన్ నామస్మరణ నిరంతరం సాగిస్తూ జన్మరాహిత్యంగా ఆ వైకుంఠానికి చేరుకోవాలి అనుకుంటాడు. ఏమవుతుంది, బయటికి వచ్చి రావడంతో శఠమనే వాయువు ఇతన్ని ఆవరిస్తుంది, ఈ జీవుణ్ణి.
మళ్ళీ మొదలు.
అంతే, పూర్వజన్మ స్మృతి పోయి కేరమంటూ ఈ లోకంలోకి వస్తాడు. ఏడుస్తూ వచ్చిన జీవుడు ఏడుస్తూనే బ్రతుకంతా గడుపుతాడు. అందుకనే జన్మరాహిత్యం కావాలనుకునేవారు పుణ్యము వద్దు పాపం వద్దు అంటారు. ఎందుకోసం అంటే మళ్ళీ జన్మెత్తాలి కాబట్టి. అంటే అప్పుడు ఏమైంది, పుణ్యం అనేది బంగారపు సంకెళ్ళైనాయి, పాపం అనేది ఇనప సంకెళ్ళతో సమానం అని చెప్తారు. ఏ రాయితేనేమి పళ్ళు రాలు కొట్టుకోవడానికి అంటే పుణ్యం అంటే బంగారపు సంకెళ్ళు, బంధనం అనమాట. ఈ జీవుడికి మళ్ళీ జన్మెత్తడానికి బంధనం. ఏ సంకెళ్ళైనా మళ్ళీ మనకి బంధం వచ్చేస్తుంది ఈ లోకంలోకి జన్మించడానికి. పుణ్యము పాపము రెండూ లేనప్పుడే వైకుంఠానికి వెళతాం. అదే ఉండకూడదు, ఇది ఉండకూడదు, అలాంటప్పుడే వైకుంఠానికి వెళతాం. అందుకోసమే వైష్ణవులు పుణ్యం వద్దు పాపం వద్దు అనుకునే కారణం.
అది ఎట్లా రీచ్ అవుతాం అసలు, పుణ్యం వద్దు పాపం వద్దు అని అంటే?
అంటే అప్పుడు ఏమవుతుందంటే నిరంతర భగవన్ నామస్మరణ చేస్తూ మోక్షం మీద ఇచ్చ ఉండేటువంటి వాళ్ళు అదే తదైక దీక్షతో ఐకాంతికంగా భగవంతుడిని కొలిస్తే భగవంతుడు ఏం చేస్తాడంటే మన పుణ్యం, మన ఖాతాలో ఉన్న పుణ్యం అంతా మనల్ని అభిమానించే వాళ్ళకి ఇచ్చేస్తాడు, మన పాపాలన్నీ మనల్ని ద్వేషించే వాళ్ళకి ఇచ్చేస్తాడు.
ద్వేషించే వాళ్ళకి ఇచ్చేస్తాడు. ఓ,
అందుకనే మనల్ని ఎవరైనా తిట్టారనుకోండి, నన్నంటావా నన్నంటావా అని నోరు పెట్టుకొని నోరు పెట్టి నోరు మోయించడం చేయకూడదు. వాళ్ళని చూసి జాలి పడాలి. అయ్యో వీడు నన్ను తిడుతున్నాడు, రేపొద్దున్న పాపాలను వీడే కదా తీసుకుంటాడు అనుకోవాలి. మనల్ని ఎవరైనా అభిమానించారు, అప్పుడు వాళ్ళకి మన పుణ్యాలన్నీ వెళ్ళిపోతాయి. అలా ఈ జీవుల్లో ఉండేటువంటి పుణ్య పాపాలు రెండు కూడా నిల్ బ్యాలెన్స్ చేసేసి భగవంతుడు తన దగ్గరకు తీసుకువెళ్తాడు.
అదే మోక్షం,
అదే మోక్షం. అది తిరిగి రాని లోకం. అక్కడ వెళ్ళి శ్రీ శ్రీయపతులు ఇరువురికి కూడా సేవ చేసుకుంటాం.
సేవ చేసుకోవచ్చు.
ఇంకా యావదాత్మి భావ సంబంధం ఉన్నంత వరకు ఆత్మ నిత్యమైంది కదా, ఆత్మ ఉన్నంత కాలం లక్ష్మీనారాయణుల సేవ జరుగుతుంది ఆ పైన వైకుంఠంలో, శ్రీ వైకుంఠంలో. అది విశేషం.
అంటే అలాంటి స్థితికి రావాలి అని అంటే
పుణ్యము వద్దు, పాపము వద్దు, దానం చెయ్యాలి.
పాపము వద్దు,
ఎలా చెయ్యాలి? భగవత్ ప్రీత్యర్థంగా. కార్తీక దామోదరుని ప్రీత్యర్థం దీపదానం, కార్తీక దామోదరుని ప్రీత్యర్థం ఇది. అంతేగాని మనకేదో రావాలి అని చెయ్యకూడదు,
వస్తుంది అన్నది మాత్రం కాదు. అప్పుడు వెండ బంగారమా అన్న లెక్కలుండవు.
లెక్కలు వస్తాయి.
అద్భుతం అమ్మా, అర్థమయ్యేటట్టు.
ఆఖరిది ఇంకొక పాయింట్ మనం మిస్ చేసాం, అది కూడా కంప్లీట్ చేసుకుందాం. భాగవత తదీయారాధన అంటే వైష్ణవ సమారాధన లేదా బ్రాహ్మణ సమారాధన. మీరు అన్నారు అన్నదానం అన్నిటికన్నా ముఖ్యం. తీసుకునే దానం ఏదైనా గానీ ఇక చాలు అన్నారు, ఒక్క అన్నదానానికి ఇక చాలు అంటారు తృప్తిగా తిన్నటువంటి వాళ్ళు. అవునా? అటువంటి అన్నదానం మనం చేసే అన్నదానంలో ఎన్ని అన్న కణాలు ఉంటాయో అన్ని సంవత్సరాలు ఉత్తమ లోకాల్లో ఉంటాం. అందుకోసం అన్నదానం విశేషం. విశేషించి కార్తీక మాసంలో బ్రాహ్మణ సమారాధన పేరు మీదుగా అన్నదానం. అలాగే మా శ్రీ వైష్ణవ సంప్రదాయంలో అయితే తదీయ ఆరాధన అంటారు. తదీయులు అంటే భగవంతుణ్ణి ఆరాధన చేసేటువంటి వారు, భాగవతులకు చేసేటువంటి ఆరాధన. ఇవి చాలా సత్ఫలితాలను ఇస్తాయి. మనం ఫలితాన్ని ఆశించకుండా చేసినా దానం చేయాలి, ఫలితాన్ని ఆశించినా దానం చేయాలి. ఏదైనా.
ఏదైనా సరే దానం చేయడం, మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో దానం చేయడం అనేది శ్రేయస్కరం. ధన్యవాదాలమ్మా.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
సర్వం శ్రీకృష్ణార్పణ.
సర్వం శ్రీకృష్ణార్పణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
అదే.